మంచిదండి, కూడి వచ్చిన మీ అందరికీ వందనములు. దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొదటి ఆదివారమున దేవుని సన్నిధిలో మనం కూడుకున్నాం. ఇప్పటి వరకు పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాము. ఆత్మతోనూ సత్యంతోనూ దేవుని ఆరాధించుకుందాం. అలాగే యోగ్యంగా బల్లను సమీపించాం. చివరిగా కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ధ్యానం చేసుకుని మన గృహాలకు మనం వెళ్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారవ వచనం.
మన ఎడల
మన ఎడల
దేవునికి ఉన్న ప్రేమను
దేవునికి ఉన్న ప్రేమను మనం మెరిగిన వారమై
మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము.
దాన్ని నమ్ముకుని ఉన్నాము.
దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. చాలండి, ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వాధికారి, చదవబడిన లేఖనం ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడమని, మాకు సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం తెలియజేస్తుంది, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగి ఉన్నామంట. ఎంతమందికి తెలుసు దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని? ప్రతి ఒక్కరూ చెప్తారు నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రతి ఆదివారం కూడా మనం వింటూ ఉంటాం, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. అయితే దేవుణ్ణి నమ్ముకోకపోతే దేవుడు నరకంలో వేస్తాడని ఎంతమంది నమ్ముతున్నారు? ఇదేం మాట అండి? ప్రేమ కలిగిన దేవుడు అని మీరే అంటున్నారు, నరకంలో వేస్తాడని మీరే అంటున్నారు. ఇది ఎలా సాధ్యం అని చాలామందికి సందేహం ఉన్నది. దేవుని ప్రేమను నమ్ముకున్న మనకైతే సందేహం లేదు, కానీ దేవుని ప్రేమను నమ్మని వారికి చాలామందికి సందేహం ఉన్నది. దేవుని ప్రేమను ఎలా అర్థం చేసుకోవాలి అని మనం చూసినట్లయితే యెషయా రాసిన ప్రవచన గ్రంథంలో దేవుడు తల్లి ప్రేమను గురించి తెలియజేశాడు. ఈ లోకంలో తల్లి ప్రేమ చాలా గొప్ప ప్రేమ. యెషయా గ్రంథము చివరిలో ఉంటున్న మాట చూడండి, ఒకని తల్లి ఆదరించినట్లు నేను వారిని ఆదరిస్తాను. అరవై అరవై ఆరో అధ్యాయము పదమూడవ వచనం, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను ఆదరిస్తాను అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. దేవుని ప్రేమ తల్లి ప్రేమ లాంటిది. ఈ మాట అనగానే చాలామంది మతోన్మాదులు, క్రైస్తవ విరోధులు చాలామంది అంటారు, అదేంటి మరి మీ బైబిల్లో దేవుడు తల్లిని ద్వేషించమని చెప్పాడు కదా అని అడుగుతూ ఉంటారు. తల్లిని ద్వేషించమని బైబిల్లో ఉందా? చూడండి, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
ఎవడైనను నా యొద్దకు వచ్చి
ఎవడైనను నా యొద్దకు వచ్చి,
తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
చాలండి. ఈ మాట పట్టుకుని చాలామంది అంటూ ఉన్నారు ఈరోజు, యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చే వాళ్ళు తల్లిని ద్వేషించమని చెప్తున్నాడు కదా, తండ్రిని ద్వేషించమని చెప్తున్నాడు కదా అని అంటూ ఉన్నారు. సగం సగం చదివితే బైబిల్ అనేక వచనాలు యేసుక్రీస్తు దేవుడు కాదని చెప్పేవాళ్ళు కూడా బైబిల్లో అని చెప్తున్నారు. ఆ జాన్ గారు ఎక్కడి నుంచో చెప్పరు, బైబిల్లోంచే చెప్తారు. యెహోవా సాక్షులు ఎక్కడి నుంచో చెప్పరు, బైబిల్లోంచే చెప్తారు. బైబిల్ అద్దం లాంటిది. బైబిల్ మనం ఏ కోణంలో చూస్తున్నామో ఆ కోణంలోనే మాట్లాడుతూ ఉంటుంది. అందుకే అనేక మంది మోసపోతూ ఉన్నారు. నూట పంతొమ్మిదవ కీర్తనలో దేవుని వాక్యం తెలియజేస్తుంది, నీ వాక్య సారాంశమే సత్యము. వాక్య సారాంశాన్ని మనం చూడాలి. అలా కాకుండా ఒకటో లైన్ ఒకే లైన్ చూసామనుకోండి, ఎప్పుడు మనకు బైబిల్ అర్థము కాదు. ఒకసారి యెహోవా సాక్షుల వ్యక్తి ఒక ఆయన వచ్చాడట. ఆయనకి వేరే వాళ్ళకి డిస్కషన్ జరుగుతుంది. వాళ్ళు వాదించుకున్న తర్వాత ఆయన ఒక వాక్యం చూపించి కీర్తన నుంచి యెహోవా మాకు కాదు, యెహోవా మాకు కాదు అని ఆపేసి, చూసావా రాసుంది యెహోవా మాకు కాదని ఉంది, బైబిల్లోనే ఉంది, మరి యెహోవా మాకని నువ్వు ఎలా చెప్తున్నావు అన్నాడట. కానీ దాని వచనం కిందకి చదివితే పూర్తి అర్థం లేదు. యెహోవా మాకు కాదు నీకే స్తుతి మహిమ అని చెప్తున్నాడు కీర్తనాకారుడు. కానీ ఈరోజు చాలామంది ఇలా ఒక్కొక్క వచనం ఒక్కొక్క వచనం పట్టుకుని విద్వేషంతో నిండిపోతున్నారు. బైబిల్ మనం తీసుకున్నట్లయితే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు తల్లిదండ్రులు సన్మానించమని ఉంది. నిర్గమకాండంలో దేవుడిచ్చిన పది ఆజ్ఞల్లో నీ తల్లిని తండ్రిని సన్మానించమని రాయబడి ఉంది. అలాగే ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయంలో చూస్తే మరలా చెప్తున్నారు మోషే గారు రెండోసారి, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. అలాగే నూతన నిబంధనలోనికి వచ్చినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. అంత మాత్రమే కాదు, సామెతల గ్రంథంలో మొదటి అధ్యాయం నుంచి ముప్పై అధ్యాయం వరకు తల్లిని తండ్రిని సన్మానించకపోతే వారి పరిస్థితి ఎలా ఉంటుందో, తల్లి మాట వినకపోతే వారి జీవితాలు ఎలా ఉంటాయో, తండ్రి మాట వినకపోతే ఎలా పాడైపోతారో రాయబడిన ఏకైక గ్రంథం బైబిల్ మాత్రమే. కానీ అన్ని వచనాలు విడిచిపెట్టి రోజు వీళ్ళు నీ తల్లిని ద్వేషించమని ఉంది కదా అంటారు. ఆ వచనం పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారండి. చాలామంది క్రైస్తవులకి అర్థం కాలేదు. భార్యను ద్వేషించమన్నాడు, అన్నదమ్ములు ద్వేషించమన్నాడు అని అనుకుంటున్నారు. చివరిలో ఒక మాట ఉంది. ఆ మాట ఏంటంటే నీ ప్రాణమును సహా.
తన ప్రాణాన్ని ఎవరైనా ద్వేషించుకుంటారా? నాకు ఈ ప్రాణం వద్దనుకుంటారా? అనుకోరు. అంటే దాని అర్థం ఏంటంటే, అవసరం వస్తే యేసుక్రీస్తు కన్నా నీకు ఏది ఎక్కువ కాదని చెప్పడానికి, దేవుని కన్నా నీకు ఏది ఎక్కువ కాదని చెప్పడానికి ఆ వచనం ఉంది. చాలామంది తల్లిదండ్రులు అంటారు కదా, తల్లిదండ్రుల మాట వినమని బైబిల్లో ఉంది కదా, నా మాట విని నువ్వు చర్చికి వెళ్ళకు అన్నారనుకోండి. తల్లిదండ్రుల మాట వినమన్నాడు కదా, తల్లిదండ్రుల మాట విని బాప్తిసం పొందకు అని చెప్పారనుకోండి. అప్పుడు ఈ వచనం అప్లై చేయాలి. ఏ వచనం? లూకాసువార్త పద్నాలుగులో చెప్పింది. ఒక భర్త ఉండి భర్తకు లోబడమని చెప్పాడు కదా దేవుడు, కాబట్టి అన్యాయంగా ఈ పని చేయి అన్నారనుకోండి, అప్పుడు ఏం చెప్పాలి? అన్యాయం చేయొద్దని బైబిల్లో ఉంది. ఒక భార్య ఉండి భర్తని నన్ను పోషించే బాధ్యత నీది కదా, దొంగతనాలు చేయి అందనుకోండి, అప్పుడు ఆ భర్త ఏం చెప్పాలి? పోషించమని చెప్పిన దేవుడే న్యాయంగా సంపాదించమని చెప్పాడు. వచనాల్ని మనం ఎలా పడితే అలాగ వాడడానికి కాదండి. ఇస్మాయిల్ పాల్ గారు మంచి ఉదాహరణ చెప్తారు దీనికి. బైబిల్లో వచనాలు ఎప్పుడు మనం వాడే ముందు ఎందుకు చెప్పారు, ఎక్కడ చెప్పారు, ఎవరికి చెప్పారు అనే విషయాలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీకు అర్థమవడానికి చిన్న ఉదాహరణ చెప్తాను. అది జరిగిందని కాదు, వాస్తవ సంఘటన కూడా కాదు, చిన్న విషయం. ఒక వ్యక్తి జంతికలు తింటున్నాడట. పండగ వచ్చింది, జంతికలు తింటున్నాడు. తింటుంటే పక్కనున్న ఆయన వచ్చి అన్నాడట, నీ సహోదరుని ప్రేమించమని బైబిల్లో ఉంది కదా, మరి నాకు జంతికలు ఎందుకు పెట్టలేదు అన్నాడట. ఈయన అన్నాడట, పొరుగు వానిది ఆశించొద్దని బైబిల్లోనే ఉంది కదా, ఎందుకు ఆశిస్తున్నావు అన్నాడట. రెండు ఎక్కడున్నాయి? బైబిల్లోనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే సగం సగం చదివి, కొంతమంది మతోన్మాదులు కష్టపడి పనిచేయడం చేతగాక బైబిల్ మీద బురద జల్లుతూ అనేక మందిని గలిబిలి చేస్తూ ఉన్నారు. కాబట్టి తల్లి ప్రేమ గురించి బైబిల్ చెప్పినంత స్పష్టంగా ఎక్కడా చెప్పలేదు. దేవుని ప్రేమ మీకు అర్థం అవ్వాలంటే తల్లి ప్రేమను అర్థం చేసుకోవాలి. తల్లి ప్రేమ ఉదాహరణకు చెప్తాను. ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఆడుకుంటున్నాడు. ఈలోపు ఆ దారంటే ఒక పిచ్చి కుక్క వెళ్తుంది. ప్రేమ కలిగిన తల్లి కుక్కను ప్రేమిస్తుందా, కుమారుని ప్రేమిస్తుందా? పిచ్చి కుక్క కుమారుని ఎక్కడ కరుస్తుందని అవసరమైతే కుక్కను కొట్టైనా కుమారుని కాపాడుతుంది. అది తల్లి ప్రేమ. దేవుని ప్రేమ కూడా అంటే. ఈరోజు అనేక మంది నశించిపోతున్నారు, నరకంలో వేస్తున్నారు దేవుడని ప్రేమ లేనివాడు అనుకుంటున్నారేమో. ఆయన చేసే ప్రతి పని కూడా ప్రేమతోనే చేస్తూ ఉన్నాడు దేవుడు. ప్రేమ కలిగిన దేవుడు ప్రేమతోనే నరకానికి పంపించేస్తూ ఉన్నాడు మనుషుల్ని. ప్రేమ కలిగిన దేవుడు ప్రేమతోనే మనుషుల్ని పరలోకానికి పంపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరు మోసపోకండి. ప్రేమ కలిగిన దేవుడు కదా నన్ను నరకంలో వేయడేమో అనుకోకండి. ప్రేమ కలిగిన దేవుడు కదా నేను ఎలా జీవించినా పర్వాలేదు అనుకోకండి. లేదు నన్ను శిక్షిస్తున్నాడు కాబట్టి ఆయనకు ప్రేమ లేదేమో అనుకోకండి. రెండు ప్రమాదమే. మన పాత నిబంధన గ్రంథంలో చూసుకున్నట్లయితే ఇజ్రాయేల్ ప్రజలు అనుకున్నారట, మా దేవుడికి మా మీద ప్రేమ లేదు అని. మోషే గారి కీర్తనలో కూడా రాస్తారు, నీ కోపమును భరించుచూనే మేము అరణ్యయాత్ర చేశాము అంటున్నాడు. ఆ ప్రజలకు దేవుడు ఎలా కనిపించాడట? కోపం గల వ్యక్తిగా కనిపించాడు. దేవదూతలు కూడా దేవుని చూసి అనుకుంటారట, ఆయనకి ఎంత కోపమో, న్యాయం కలిగిన దేవుడు, నీతి కలిగిన దేవుడు, ఆయన ప్రేమమయుడైతే లూసిఫర్ని క్షమించవచ్చు కదా అనుకుంటారట. కానీ ప్రేమ కలిగిన దేవుడు కాబట్టే లూసిఫర్ని క్షమించలేదు. ఈ లోకంలో ఒక సామెత ఉంటుంది, తా చెడ్డ కోతి వనమెల్లా చెరిచింది అని. అలాగే సాతాను కూడా ఏమనుకున్నాడంటే, నేను ఒక్కడే నరకానికి ఎందుకు వెళ్ళిపోవాలి, నాతో పాటు కొంతమందిని తీసుకుని వెళ్ళిపోతాను అని వాడు ఒక ప్లాన్ చేశాడు. దేవుడు పుట్టించిన ప్రజలే అందరూ, అందరూ దేవుడు పుట్టించిన వారే. వాడు సృష్టి చేయలేడు కాబట్టి ఏం చేశాడంటే, దేవుని చేత ప్రేమించబడే కొంతమందిని తన ప్రజలుగా చేసేసుకున్నాడు. వారి హృదయంలోనికి వచ్చేశాడు. ఇప్పుడు సాతాను శిక్షించాలంటే ఎవరిని శిక్షించాలి? మీకు అర్థం అవడానికి చెప్తాను. ఒక తండ్రి కుమారుని కొడుతున్నాడు అనుకోండి, వెళ్ళి వాళ్ళ అమ్మ వెనకాల దాక్కుంటూ దాక్కుంటూ ఉంటాడు. ఆయన కోపంలో బెల్ట్తో కొట్టేటప్పుడు కుమారుతో పాటు తల్లి కొడుకుని దెబ్బలు పడిపోతూ ఉంటాయి. అలాగే ఈ సాతాను ఏం చేశాడంటే హృదయాల్లో కూర్చుండిపోయాడు. ఇప్పుడు వాడిని పని చేయాలంటే ఏం చేయాలంటే ఈ మనుషుల్ని పని చేయాలి. అలాగ పని చేయకోకుండా వదిలేస్తే వాడు అంటాడు కదా, నాకో న్యాయం వారికో న్యాయమా, నేను తప్పు చేస్తే నన్నేమో పాతాళాన్ని పడవేశావు, వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని వదిలేస్తావా అంటాడు. అది చాలా తెలివిగా చేస్తూ ఉన్నానని వాడు అనుకుంటున్నాడు. కానీ సర్వమును ఎరిగిన దేవుడు, మనుషుల్ని ప్రేమించే దేవుడు, ఆ ప్రేమ మనుషుల ఎడలు ఎంత ఎక్కువగా ఉన్నదంటే ఆకాశ మహాకాశాలు పట్టజాలని ఆయన ఈ భూలోకానికి మనిషిగా వచ్చేసాడండి. ఆయన ఎంత గొప్ప ప్రేమ చూడండి. ఒక పిల్లవాడు బురదలో పడితే ఎవరన్నా వాడిని ముట్టుకోవడానికి ఇష్టపడరు. తల్లి మాత్రం ఏం చేస్తుందంటే తీసుకొచ్చి ఆ బురదంతా కడిగి వాణ్ణి ముద్దు పెట్టుకుంటుంది. అలాగే మన తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చాడు. కారణం ఏంటంటే నిన్ను నన్ను మనల్ని అందరిని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమ కలిగిన దేవుడు ఈ లోకానికి వచ్చి అందరినీ పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. మీరేమీ తీసుకురావసరం లేదు, నా యొద్దకు రండి.
నాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని అడగడం లేదు ఆయన. మీరు నిలువు దోపిడీ ఇవ్వండి అని చెప్పడం లేదు, ఫలానా యెరూషలేము వెళ్ళండి అని చెప్పడం లేదు, కేవలం నా దగ్గరికి రండి అంటున్నాడు. కారణం ఏంటంటే ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ప్రేమించే మానవుడు ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోతుంటే దేవుడే ఆయన దగ్గరకు వచ్చి అంటున్నాడు, నేను ప్రేమ అయి ఉన్నానయ్యా, నిన్ను ప్రేమిస్తున్నాను, నీకోసం ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నానంటే మనుషులు అన్నారు కదా, ప్రాణం పెట్టి అయితే చూస్తామన్నారు. ఆయన ప్రాణాన్నే మనుషుల కోసం దారబోసేశాడు. చివరి రక్తబొట్టు వరకు మనుషుల కోసం కాచాడు. ఈరోజు ఆయన ఏమీ అడగడం లేదు. నేను రక్షకుడిని నువ్వు నమ్ము బాబు చాలు, నీ పాపాలన్నీ క్షమించేస్తాను నేను. ఎవరన్నా తప్పు చేస్తే ఆ తప్పుని ఒప్పుకోవడానికి ఇష్టపడరు. కానీ దేవుడు అంటున్నాడు కదా, నువ్వు చేసిన తప్పులు కూడా నేను చేశానని చెప్తానయ్యా, ఒక్కసారి నా మాట విను అంటే మనిషి అంటున్నాడు కదా, నేను విననే వినను. ఇంత ప్రేమ కలిగిన దేవుడు దీర్ఘకాలం సహించి సహించిన తర్వాత ఒక సమయం ఉన్నది. ఆ సమయం వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే ఇంక విడిచిపెట్టేస్తాడు. ఎవరైనా నచ్చే బతిమాలతారండి? అలా విడిచిపెట్టేసిన తర్వాత మనుషులు వచ్చి అయ్యా మా పాపాలు క్షమించు అంటే ఇంకా అవకాశం ఉండదు. కాబట్టి ఇదే అనుకూల సమయం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎవరైతే రక్షణ పొందలేదో, ఎవరైతే దేవుని ప్రేమను అర్థం చేసుకోలేదో వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడిచ్చాడు. కరోనా అని వచ్చింది, చాలామంది అన్నారు కరోనాను బట్టి అందరూ మారిపోతారండి అంటే నేను అన్నాను కదా, కరోనా వెళ్ళగానే కుక్కతో ఒక వంకరలాగా మళ్ళీ మామూలు అయిపోతారని చెప్పాను నేను. మనిషికి ఇక్కడ మార్పు రావాలి కానీ భయంతో ఏమీ చేయలేమండి. ఈరోజు చాలామంది యెహోవా సాక్షులు అంటూ ఉంటారు, నరకం గురించి మీరు ఎక్కువ మనుషుల్ని భయపెడుతున్నారండి, పాత నిబంధనలో నరకం గురించి లేదు, యెహోవా దేవుడు నరకం గురించి ఎక్కడా ప్రవక్తలతో చెప్పలేదు, చెప్పించలేదు అంటున్నారు. నిజంగా మలాఖీ వరకు అన్నీ రాస్తే మలాఖీ తర్వాత మత్తయి రావాల్సిన అవసరం ఏముందండి? దేవుడే మొత్తం ప్రణాళిక అంతా కూడా మలాఖీ వరకు రాయించేస్తే తర్వాత మత్తయి సువార్త, లూకా సువార్త అవసరం ఏముంది? అక్కడ రాయించలేదు కాబట్టి ఇవి రాయవలసిన అవసరం వచ్చింది. అక్కడ ఇజ్రాయేల్ ప్రజలను ఎన్నుకోవడానికి, ఇజ్రాయేల్ ప్రజలను ఏర్పాటు చేసుకోవడానికి మాత్రమే మలాఖీ సువార్త వరకు ఉన్నది. కానీ ప్రపంచ జనాల సమస్యను పరిష్కరించడానికి అక్కడి నుంచి తర్వాత స్టార్ట్ అయింది. యెహోవా సాక్షుల గురించి చెప్పడానికి మాట చెప్తున్నాను. వారు అంటారు కదా, నరకమని మీరు భయపెడుతున్నారండి, నరకానికి కాదు కదా భయపడవలసింది, దేవునికి కదా భయపడవలసింది అని అంటున్నారు. కానీ బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే నరకములో వేసేవాడికి భయపడమన్నారు. ఎందుకు భయపడాలి దేవునికి? దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలి? ఈ లోకంలో విషయాల కోసమే దేవుణ్ణి నమ్ముకోవాలంటే కాదు కాదు. ఈ లోకంలో విషయాలు దేవుణ్ణి నమ్ముకున్నా వస్తాయి, నమ్ముకోని వారికి కూడా వస్తాయి, నాస్తికులకు కూడా వస్తాయి. ప్రభువా ఒక ఇల్లు అంటే యేసుక్రీస్తు ప్రభు అవసరం లేదండి. నాస్తికులు కూడా ఇల్లులు కట్టుకుంటున్నారు.
కానీ సరే, దేవునికి భయపడదాం. మరి ఎందుకు భయపడాలి దేవునికి? నరకం ఉంది కాబట్టే దేవునికి భయపడాలి. డబ్బులు లేవనుకోండి, ఎవరో ఒక సహాయం చేస్తారు. లేదా ఆకలి వేస్తుంది, భయపడ్డావు, అయ్యో ఆకలితో ఎలాగని ఎవరొకరు అన్నం పెడతారు. కానీ నరకం ఉందయ్యా తప్పించు అంటే తప్పించే వాళ్ళు ఉన్నారా? ఎవరో లేరండి. ప్రభు అయిన క్రీస్తు ఒక్కడే నరకం నుంచి తప్పించగలడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఇప్పుడు మీకు అర్థమైతే నెక్స్ట్ విషయాల్లోనికి మనం వెళ్తాం. ఇది ఉపోద్ఘాతం. ఎందుకంటే ఈ లోకంలో వ్యక్తులు లేవనెత్తే ప్రశ్నలు, నేను చూస్తున్న ప్రశ్నలు, అలాగే సోషల్ మీడియాలో అనేక మంది విషం చిమ్ముతున్న ప్రశ్నలు ఇవే. మొన్నటి దినాన్ని ఒక వ్యక్తులు ఒక షార్ట్ ఫిల్మ్ చేశారు. చర్చిలో పాస్టర్ గారే ప్రేమమయుడని చెప్తారు, పాస్టర్ గారే నరకంలో వేస్తున్నాడని చెప్తారు, ఏంటిది అని అడుగుతూ ఉన్నారు. ఒక విషయం గమనించండి, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా అంగీకరిస్తారో వారందరూ కూడా ఖచ్చితంగా పరలోకం వెళ్తారు. యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించిన వారు నరకానికి వెళ్ళవలసిన పరిస్థితి ఎందుకు వస్తుందంటే, దేవుడు ఎక్కడ లేడో అక్కడ ఖచ్చితంగా సాతాను ఉంటాడు. వెలుగు ఎక్కడ లేదో అక్కడ చీకటిని పెట్టాలా? వెలుగు కావాలంటే బ్రదర్ని లైట్లు పెట్టారు. చీకటి కోసం ఎవరన్నా ఏమన్నా తీసుకొస్తారా? ఏమీ తీసుకురావసరం లేదు. వెలుగు లేకపోవడమే చీకటి. వ్యాక్యూమ్ని ఎవరైనా క్రియేట్ చేయాలా? అక్కడ ఏరు తీసేస్తే ఆటోమేటిక్గా అదే వ్యాక్యూమ్. అలాగే ఎక్కడైతే దేవుడు లేడు అక్కడ ఎవరుంటారు? ఖచ్చితంగా చీకటి శక్తి, సాతాను శక్తి ఉంటుంది. ఈరోజు చాలామంది చెప్తూ ఉన్నారు, నేను బాప్తిసం పొందుదాం అనుకున్నానండి, యేసుక్రీస్తు ప్రభు నా రక్షకుడిగా అంగీకరించేశానండి, కానీ బాప్తిసం పొందడానికి అడ్డుకుంటున్నారండి అని. ఖచ్చితంగా అడ్డుకుంటారు. ఇజ్రాయేల్ ప్రజలు వెళ్ళిపోతున్నప్పుడు ఐగుప్తు నుంచి ఫరోనే వెళ్ళిపోమన్నాడు, కానీ మళ్ళీ ఎవరు తరిమారు? ఫరోనే తరిమాడు. అలాగే నువ్వు బాప్తిసం పొందుతాను అంటే పొందే అని చెప్పినా కూడా వెనకాల పడేవాళ్ళు ఉంటారు. కాబట్టి నువ్వేం చేయాలంటే త్వరగా పిల్లొస్తే చిన్నపిల్ల పారిపోయి ఏం చేస్తా, తల్లి ఒళ్ళో కూర్చున్నట్లుగా టక్కన యేసుక్రీస్తు ప్రభులోకి వచ్చేయాలి అంతే. రక్షణ పొందే వాళ్ళకి చాలా సంఘాలకు నేను ఇదే చెప్తున్నాను, ముహూర్తాలు పెట్టకండి. కొత్త సంవత్సరం ఇస్తాం, అయ్యగారు వచ్చినప్పుడు ఇస్తాం, లేదంటే ఫలానాచారి వాళ్ళు కనుక ఆ సమయం తీసుకోలేదనుకోండి, సాతాను ఇంకా విడిచిపెట్టనే విడిచిపెట్టడు. వారు ఏదో ఒక కారణం చెప్తారు, ఏదో వంక చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అనేక గ్రామాల్లో దేవుని సువార్తను ప్రకటించాం. దేవుని మహాకృపను బట్టి అనేక మందికి బాప్తిసాలు ఇచ్చాం. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేము స్టార్టింగ్లోనే కొన్ని బాప్తిసాలు ఇస్తాం, కానీ ఈ సంవత్సరం ఇవ్వలేకపోయాం. ఇప్పుడు ఒక వ్యక్తి తల చుట్టూ కొన్ని దురాత్మలు తిరుగుతుంటాయి, కొన్ని వేల దురాత్మలు తిరుగుతుంటాయి, ఒకటి రెండు కాదు. వాటిని చూస్తే ఒక్క క్షణం కూడా మనం మామూలుగా ఉండలేం.
ఆ దురాత్మలు అన్నీ కూడా ఎప్పుడు కూడా మన తల చుట్టూనే ఉంటాయి. మనం సాక్ష్యాలు చెప్పేటప్పుడు కూడా పక్కనే ఉంటారు. మనం పరి ప్రయాణాలు చేసేటప్పుడు కూడా పక్కనే ఉంటాయి. అవి ఎప్పుడు వీళ్ళు దొరుకుతారా, ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు దొరుకుతారని చూస్తూనే ఉంటాయి. దేవుని రాకడ వరకు కూడా అవి ప్రయత్నిస్తూనే ఉంటాయి. victor paul ఇన్ని వాక్యాలు చెప్తున్నాడు కదా, ఎలా పడేద్దాం? పలానా పాస్టర్ గారు ఇంత సేవ చేస్తున్నారు కదా, ఎలా పడేద్దాం? సునీల్ సంఘాన్ని పెంచుకోవడానికి చూస్తున్నాడు కదా, ఈయన ఆర్థిక ఇబ్బందుల్లో ఎలా చుట్టుముట్టేసి ఆయన ఊపిరాడకుండా చేద్దాం. పలానా పిల్లలు వస్తున్నారు కదా, వాళ్ళు రాకుండా ఎలా చేద్దాం? పలానా అన్యుల్ని క్రిస్మస్ పిలుస్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళకోకుండా ఎలా చేద్దాం? వాళ్ళు అదే పనిలో ఉంటారు. అందుకే ఇందాక మనం వాక్యం విన్నట్టు జింకల కోసం పులి ఎలాగైతే వేటాడడానికి రెడీగా ఉంటుందో, సైతాన్ ఎప్పుడు కూడా వాడికి మళ్ళాగా డ్యూటీలకి షిఫ్ట్లు టైమింగ్స్ ఏముండవండి. ఇరవై నాలుగు గంటలు డ్యూటీ మీదే ఉంటాడు వాడు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ దూతలు మన చుట్టూనే ఉంటూ ఉంటారు. వారు ఎప్పుడు వరకు ఉంటారయ్యా అంటే వాళ్ళ నరకానికి పోయే వరకు కూడా మనల్ని కూడా తీసుకుపోతూనే ప్రయాణం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కాబట్టి మనం దేవునిలో ఎప్పటికప్పుడు ఉంటూ ఉన్నాం. ఈ బల్లను సమీపించడం కారణం కూడా అదే. వాడిని ఎదిరించాలంటే మన శక్తి చాలదు. ఎందుకంటే వాడు కనిపించడు. కనిపించిన వానితో మనం యుద్ధం చేయగలమా? చిన్నపిల్లలు కార్టూన్స్లో అక్కడ చూస్తూ ఉంటాం, కనిపించరు వాళ్ళు మన మీద యుద్ధం చేస్తూ ఉంటారు. అలాగే ఆత్మీయ పోరాటంలో కూడా వాళ్ళు కనిపించరు. వాళ్ళతో నీవు నేను యుద్ధం చేయలేం. కానీ మనకొక సైన్యాధ్యక్షుడు ఉన్నాడు. ఆయన పేరు యుద్ధ శూరుడైన యెహోవా. ఆయనే మన పక్షాన్ని యుద్ధం చేస్తాడు. ఆయనే మనకు రక్షణగా ఉంటాడు. ఎందుకు అంటే ఆయన ప్రేమ కలిగిన దేవుడు. దావీదు గారు ఒకసారి అంటారు, ప్రభువా నీవే గనక నాకు తోడై ఉండకపోతే వీళ్ళు ఎప్పుడో నన్ను మింగేసేవారయ్యా. ఈరోజు దేవుడు ప్రేమ కలిగిన వాడు మాత్రం ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. మనుషుల్లో ఉన్న సాతాన్ని తీసేసి, మనుషుల్లో ఉన్న మలినాన్ని తీసేసి ఆ మనుషుల్ని పరలోకం తీసుకుపోవాలని దేవుడు ప్రయత్నిస్తూ ఉన్నాడు. దేవుడు తన శక్తిని బలాన్ని ఎక్కడ వినియోగిస్తున్నాడు అంటే ఆదాము లక్షణాలు మనలోంచి తీసివేయాలి, సాతాను మనలో ఉన్న సాతాను బయటికి తీసివేసి మనల్ని పరలోకం తీసుకుని వెళ్ళిపోవాలి. ఇది దేవుని ప్లాన్. కానీ ఈరోజు సాతాను ఏం చేస్తున్నాడంటే బయటికి రావట్లేదు వాడు. నేను ఎక్కడికి వెళ్తానో వీళ్ళని అక్కడికే తీసుకుని వెళ్తాను. అయితే మీకు ఒక ప్రశ్న రావచ్చు, మరి ప్రేమ కలిగిన దేవుడు కదా, అందరినీ క్షమించేయచ్చు కదా. బేతేలు ప్రార్థనా సహవాసానికి వచ్చేవారు అందరినీ, వాళ్ళకి రక్షణ ఉండనివ్వండి లేకపోనివ్వండి, బాప్తిసం పొందనివ్వండి పొందనివ్వండి, అందరినీ తీసుకెళ్ళిపోవచ్చు కదా.
అని మనకు అనిపించవచ్చు. అయితే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన మందిరానికి వస్తున్నవాడు మనవాడే, బాప్తిసం పొందినా బాప్తిసం పొందకపోయినా. ఈ లోకంలో ఉన్న వ్యక్తులందరూ దేవుని ప్రజలే. వారు రక్షకుడని అంగీకరించినా అంగీకరించకపోయినా. కానీ మరి ఎందుకు తీసుకెళ్ళడం అని మనం చూసినట్లయితే మన దేహాన్నే తీసుకుందాం. మన దేహంలో ఒక చేయి పాడైపోయింది అనుకుందాం. ఒక వ్యక్తికి క్యాన్సర్ వచ్చింది, చేతిలో కణాలన్నీ ఇది అయిపోయినాయి. డాక్టర్ ఏం చేస్తాడంటే ఆ చేతిని తీసేస్తా అంటాడు. ఆ వ్యక్తి ఉండి, వద్దయ్యా ఇది నా చెయ్యే అంటే, నీ చెయ్యే కానీ అది నీకు ఉపయోగం లేదు, సరిగదా నిన్నంతా పాడు చేస్తుంది. అలాగే మారు మనసు లేని వారిని, రక్షణ అనుభవం లేని వారిని పరలోకం తీసుకెళ్ళాడు అనుకోండి, వీరిలో ఉన్న సాతాను ఎక్కడికి వస్తాడు? మళ్ళీ పరలోకం వస్తాడు, మళ్ళీ లూసిఫర్లు తయారవుతారు. అటువంటి సమాజం లేకుండా ఉండాలని దేవుడు ఈ ప్రక్రియ అంతా కూడా చేస్తూ ఉన్నాడు. ఆయన మహిమగల దేవుడు, మహిమగల మనుషుల్ని మహిమతో అభిషేకించి మహిమగల లోకాన్ని చేయాలని మన అందరినీ కూడా మహింపరుస్తూ ఉన్నాడు. ఈ మహిమగల లోకంలో మారు మనసు లేని వారికి స్థానం లేదు. ఒకవేళ తీసుకువెళ్తే మళ్ళీ అది భూలోకంలాగే తయారవుతుంది. కాబట్టే దేవుడు తీసుకుని వెళ్ళడం లేదు. ఇస్కరియోతు యూదా గురించి తెలియజేస్తూ దేవుడు అంటాడు కదా, నేను పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నాను, వారిలో ఒకరు సాతాను. ఈ ఒక్క మాట చూసుకుని మనం ముగించుకుందాం. ఆరో అధ్యాయము డెబ్బయో వచనం, యోహాను సువార్త ఆరు డెబ్బై.
అందుకు యేసు, నేను మిమ్మును పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదా?
అందుకు యేసు, చదవండి
మీలో ఒకడు సాతాను అని మీతో చెప్పుతున్న చెప్పెను.
చాలండి. దేవుడు ఏర్పాటు చేసుకున్న వారిలో ఎవరున్నారు? సాతాను ఉన్నాడు, ఇస్కరియోతు యూదా ఉన్నాడా? దేవుడు అనే మాట కరెక్టే. సాతాను ఉన్నాడు అని ఎవరిని అంటున్నాడు? ఇస్కరియోతు యూదా. మనం చూసామనుకోండి ఎవరు కనిపిస్తారు మనకు? ఇస్కరియోతు యూదా కనిపిస్తారు. దేవుడు చూశాడు అనుకోండి ఎవరు కనిపిస్తారు? ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఇప్పుడు నా గురించే చెప్తా, మీ గురించి కాదు. victor paul అనే నేను మారు మనసు లేకుండా ఉన్నాను. మీకు అందరికీ ఎవరు కనిపిస్తారు? మీకు సాతాను కనిపించడు, victor పౌలే కనిపిస్తాడు. కానీ దేవుడికి ఎవరు కనిపిస్తారు? కాబట్టే దేవుడు నన్ను తీసుకెళ్ళడు. అర్థమైందండి మీకు? ఇప్పుడు చాలామంది త్రిత్వ విరో విరోధులు ఉన్నారు. వారిని చూసినప్పుడు మనందరం అనుకుంటాం, కానీ దేవుడు అంటాడు కదా, సత్య మార్గాన్ని చెడగొట్టేవారు.
వారిలో సత్యం లేదని దేవుడు నిర్ణయిస్తాడు. కాబట్టి నేను వ్యక్తుల పేర్లు చెప్పను, బాధపడతారు, ఎందుకంటే ఇది ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి. ఎవరైతే వారు, కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. ప్రేమ కలిగిన దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రేమ కలిగిన దేవుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నీకు ఇచ్చాడు. ప్రేమ కలిగిన దేవుడు అనేక వాక్యాలు నీకు వినిపిస్తూ ఉన్నాడు. ప్రేమ కలిగిన దేవుడు ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఇప్పుడైనా మార్పు చెందుదాం. ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడయ్యా అంటే నీకోసమేనేమో. కరోనా సమయంలోనే చాలామంది అనుకున్నారు దేవుడు రాకడ వచ్చేస్తుందేమని, రాలేదు. మరలా వ్యాధులు వస్తూ ఉన్నాయి, మరలా భయంకరమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అయినా కూడా దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే నీకోసమేనేమో. ఒకసారి ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. లోకంలో ఎన్నో చెప్తారండి, ఎందుకంటే వారికి దేవుని ప్రేమ అర్థం కాలేదు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు చూడండి, మళ్ళీ మొదటికి వచ్చేయండి మూలవాక్యంలో, మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం.
తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీనివలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి చేయబడి ఉన్నది. ఏలైనగా ఆయన ఎట్టివాడే ఉన్నాడో మనం కూడా ఈ లోకంలో అట్టివారమే ఉన్నాము.
చూడండి ఇక్కడ ఏమని చెప్తున్నా, తీర్పు దినమందు. తీర్పు దినం అనేది ఒకటి ఉన్నది. ఆ తీర్పు దినమందు ఎవరైతే ఆయన ప్రేమను విశ్వసిస్తారో, ఆయన ప్రేమను నమ్ముతారో, ఆయన ప్రేమే వారిని పరలోకం చేరుస్తుంది. ఎవరైతే ఆయన నమ్మరో, నమ్మకం అంటే చాలా జాగ్రత్తగా గమనించాలని. చాలామంది మేము నమ్ముతున్నాం అంటారు, కానీ నమ్మకం వేరు, విశ్వసించడం వేరు, చెప్పడం వేరు, పాటించడం వేరు. ఉదాహరణకు ఒక మాట చెప్తాను, చివరికి మాట చెప్పి ముగిస్తాను. ఒకసారి ఒక వ్యక్తి రెండు కొండల మధ్యలో ఒక తాడు కట్టుకున్నాడట. తాడు కట్టుకుని ఆ తాడు మీద నడుచుకుంటూ వెళ్ళాడట, నడుచుకుంటూ వచ్చాడట. వచ్చి అక్కడ ఉన్నవారిని అడిగారట, నేను ఈ తాడు మీద నడిచానని మీరు నమ్ముతున్నారా? అక్కడ ఉన్నవారు అన్నారా, నమ్ముతున్నా నమ్ముతున్నాం. ఈసారి ఆయన అన్నాడట, ఒక రండి నా భుజం మీద కూర్చోబెట్టుకున్నాడు తీసుకెళ్తా అన్నాడట. అంటే ఒక్కరు రావడం లేదు. సరే అని మళ్ళీ ఏం చేశాడంటే ఆయన ఒక ఇరవై ఐదు కేజీలు బియ్యం బస్తా భుజం మీద వేసుకుని మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాడట, మళ్ళీ నడుచుకుంటూ వచ్చాడట. ఇప్పుడు అడిగాడట, నమ్ముతున్నారా? నమ్ముతున్నా అయితే ఒకరు రండి. రావడం లేదు. సేమ్ ఈరోజు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముతున్నామని బాప్తిసం పొందని వారి స్థితి, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముతున్నామని రక్షకుడిగా అంగీకరించిన వారి స్థితి అలాగే ఉంది. నమ్ముతున్నారంట. ఎలా నమ్ముతున్నారు? చూస్తే ఆయన వెళ్తాడని నమ్ముతున్నారు, కానీ నన్ను తీసుకెళ్తాడని నమ్మడం లేదు. ఎలా నమ్మాలంటే ఆయన జీవమై ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు, ఆయన పరలోకానికి మార్గమై ఉన్నాడని నమ్ముదాం. కళ్ళు మూసుకుందాం. ఆయన ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రేమలో మనం ముందుకు సాగిపోదాం.